కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని బేతిగల్ గ్రామ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయుడుగా పనిచేస్తున్న చందుపట్ల రామ్మూర్తి సోమవారం పదవి విరమణ పొందారు. పదవి విరమణ సందర్భంగా వచ్చిన వ్యక్తులు మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి ఉద్యోగ విరమణ అనేది తప్పనిసరి అని కొనియాడారు. అనంతరం రామ్మూర్తిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ PET Ramanand, Masadi Madhavarao, Gottimukkula Ravinder Rao, Edumala Ailaiah, Kambala Ailaiah, పూర్వ విద్యార్థులు ఉన్నారు.